సరిగ్గా శ్రీరామనవమి వస్తుందనగా ఓ పేరు దానికి సంబంధించిన అంశం దేశవ్యాప్తంగా చర్చలోకి వస్తుంటుంది. అది మరేదో కాదు, ram setu. నాసా దాన్ని ఐఎస్ఎస్ నుంచి ఫోటోలు తీసిన డిస్కవరీ, నేషనల్ జియోగ్రఫీ లాంటి అంతర్జాతీయ ఛానల్లో దీన్ని ఆడమ్స్ బ్రిడ్జ్ అంటూ భారత్ను కవ్వించిన కొన్ని రోజులు ఆ అంశంపై చర్చ వస్తుంది. సేతు సముద్రం ప్రాజెక్టు ఇంకా మొదలవలేదని ఏదో పార్టీకి చెందిన నాయకుడు జాతీయ స్థాయిలో ప్రకటన చేసినప్పుడు కూడా గుర్తుకు వస్తుంది. సరిగ్గా ఇప్పుడు కూడా భారత్ అంతరిక్ష సంస్థ ఇస్రో నుంచి ఓ ప్రకటన వచ్చింది. అదేంటంటే భారత్ శ్రీలంక మధ్య సముద్రపు నీటిలో మునిగిపోయి కనిపించే రామసేతు నిర్మాణం కాల్పనికం కాదని భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో ప్రకటించింది. అమెరికా అంతరిక్ష పరిశోధన సంస్థ నాసాకు చెందిన ఉపగ్రహం ఐసాట్ టూ డేటా సాయంతో ఈ వంతెనకు సంబంధించిన మ్యాప్ ను ఇస్రో విడుదల చేసింది. భారత్లోని తమిళనాడు శ్రీలంక మధ్య ఇరవై తొమ్మిది కిలోమీటర్ల పొడవు ఉండే ఈ వంతెన ఎత్తు సముద్ర గర్భం నుంచి ఎనిమిది మీటర్లు ఉన్నట్లు నిర్ధారించింది. రామేశ్వరం ద్వీపానికి ఆగ్నేయంగా ఉన్న ధనుష్కోడి నుంచి శ్రీలంక మన్నార్ ద్వీపంలోని తలైమన్నార్ వాయువ్య దిశ వరకు విస్తరించి ఉందని తెలిపింది. దీన్ని సున్నపురాతితో నిర్మించారని, ప్రస్తుతం ఈ సేతువు తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది ఎనిమిది శాతం నీటిలో మునిగిందని శాస్త్రవేత్తలు వెల్లడించారు. తమిళనాడులోని పంబన్ దీవికి శ్రీలంకలోని మన్నార్ దీవికి మధ్య సముద్రంలో ఉండే వంతెన రామసేతు. భారతీయులు దీన్ని రామసేతు అని పిలిస్తే శ్రీలంకలో అడాంగపాలెం అని అంటారు. దీనినే ఆడమ్స్ బ్రిడ్జ్ అని కూడా పిలుస్తారు. పురాణాల ప్రకారం రామాయణంలో యుద్ధకాండలో రామసేతు ప్రస్తావన ఉంది. సీతను రావణుడు అపహరించడంతో ఆమెను రక్షించడానికి రాముడు లంకకు వెళ్లే క్రమంలో తన వానర సైన్యంతో కలిసి నిర్మించాడనే కొందరు విశ్వాసం. ఈ వారధి వయసు పదిహేడు లక్షల సంవత్సరాలు అయి ఉండవచ్చనేది కొందరి పురాతత్వవేత్తల అంచనా. ఇకపోతే ఈ అంశంపై ఇన్ని రకాల రుజువులున్న చర్చ దేనికంటే అది రాముడి కాలంలో జరిగిన నిర్మాణం అని ఒకరంటే, లేదు అది సహజ సిద్ధంగా ఏర్పడిందని మరొకరు. మరి రాముడే నిర్మిస్తే దీనికి ఆడమ్స్ బ్రిడ్జ్ అనే పేరెందుకు వచ్చింది, మధ్యలో ఈయనెవరు అని మరొకరు ప్రశ్నిస్తారు. ఇవే ప్రశ్నలతో కొంతకాలం పాటు టీవీల్లో డిబేట్స్ జరుగుతుంటాయి. ఆ తర్వాత అంతా మర్చిపోతారు. ఇప్పుడు అదే జరగబోతుంది. ఇస్రో చెప్పింది కాబట్టి అది రాముడు నిర్మించిందేనని, రాముడి చరిత్ర కాల్పనికం కాదని, రాముడు సీత లక్ష్మణుడు అందరూ నిజమేనని వాదనలు వినిపిస్తాయి. మేం ముందే చెప్పామని కూడా వారు తీవ్ర స్థాయిలో వాదిస్తారు. దేవుడు, రాముడు, రామాయణం వంటి అంశాల్లో ఆస్తికులు నాస్తికులకు మధ్య ఎప్పుడూ చర్చ నడుస్తూనే ఉంటుంది. ఆ మధ్య విడుదలైన ram setu అనే ఓ హిందీ సినిమాతో చర్చ కొనసాగుతుంది. ఇప్పుడు ఇస్రో చెప్పింది కాబట్టి రామసేతు అంశం మరోసారి చర్చకు రానుంది. ఇంతకీ ఇస్రో ఇంకా ఏమంటుందంటే ఇది ఖచ్చితంగా ఎవరో నిర్మించినదేనని ఆధారాలున్నాయని అంటుంది. అక్టోబర్ రెండు వేల పద్దెనిమిది నుంచి అక్టోబర్ రెండు వేల ఇరవై మూడు మధ్య ఆరేళ్ల పాటు నాసా ఐసాట్ టూ సేకరించిన డేటాను తాము ప్రత్యేకంగా విశ్లేషించినట్లు తెలిపారు. రామసేతు గురించి సముద్ర గర్భం మ్యాప్ ను విడుదల చేయడం ఇదే మొదటిసారి.
ఇస్రోకు చెందిన జోధ్పూర్, హైదరాబాద్లోని నేషనల్ రిమోట్ సెన్సింగ్ సెంటర్కు చెందిన శాస్త్రవేత్తలు తాము సాగించిన పరిశోధన ఫలితాలను సైంటిఫిక్ జర్నల్లో ప్రచురించారు. నాసా ఉపగ్రహం ఐశాట్ టూ డేటాను ఉపయోగించి రామసేతు వంతెన గురించి క్లిష్టమైన వివరాలను అందించిన మొదటి నివేదిక మాది. మా పరిశోధనలు రామసేతును దాని మూలాన్ని అర్థం చేసుకోవడంలో సహాయపడతాయని అధ్యయనకర్తలు తమ నివేదికలో తెలిపారు. నిజానికి ఈ ప్రాంతంలో నీరు చాలా తక్కువగా ఉన్నందున షిప్ మ్యాపింగ్ కష్టమైంది. ఇంతకుముందు పరిశోధన కొన్ని భాగాలకు మాత్రమే పరిమితం కాగా ఐశాట్ టూ లేజర్ డేటా లోతైన పరిశోధనకు సహకరించింది. నాసాకు చెందిన ఐశాట్ టూ అత్యాధునిక లేజర్ టెక్నాలజీ సహాయంతో ఇస్రో శాస్త్రవేత్తలు మ్యాప్ను రూపొందించారు. ఇస్రోకు చెందిన గిరిబాబు దండాబత్తుల నేతృత్వంలోని బృందం రెండు నుంచి మూడు మీటర్ల లోతులో గల్ఫ్ ఆఫ్ మన్నార్, పాక్ జలసంధి మధ్య నీటి ప్రవాహాన్ని అనుమతించే మొత్తం పదకొండు ఇరుకైన ఛానళ్లను కనుగొంది. నీటి అడుగున ఉన్న వంతెన సున్నపురాయితో నిర్మించినట్లు తెలిపింది. ఆకృతి, వాలు విశ్లేషణ, వాల్యూమెట్రిక్ వంటి త్రీ డి పారామీటర్లు సాయంతో దీని భౌతిక లక్షణాలను అంచనా వేశారు. ఈ పురాతన వంతెన ప్రస్తావన రామాయణంలో ఉన్నందువల్లే రామసేతుకు అంతటి సాంస్కృతిక ప్రాముఖ్యత లభించింది. పురాణాల్లో ఉన్న వివరాల మేరకు రావణుడి చెర నుంచి లంకలో ఉన్న సీతాదేవిని తీసుకొచ్చేందుకు రాముడు వానరసేనతో కలిసి ఈ వంతెన నిర్మించినట్లు రామాయణంలో ప్రస్తావించడం జరిగింది. ఈ నిర్మాణం తమిళనాడులోని రామేశ్వరం సమీపంలోని ధనుష్కోటి నుంచి శ్రీలంకలోని మన్నార్ ద్వీపం తలై మన్నార్ వరకు వ్యాపించి ఉన్నట్లు గుర్తించారు. పెద్ద పెద్ద రాళ్లు, సున్నం ఉపయోగించి ఈ రామసేతు నిర్మాణం చేపట్టినట్టు తెలుస్తుంది. క్రీస్తు శకం తొమ్మిదవ శతాబ్దం వరకు పర్షియన్లు ఈ వంతెనను సేతుబందై అని పిలిచేవారని చరిత్ర చెబుతుంది. రామేశ్వరంలోని ఆలయ రికార్డుల ప్రకారం పద్నాలుగు వందల ఎనభై వరకు తుఫాను వల్ల ధ్వంసమయ్యే వరకు ఈ వారధి సముద్ర మట్టానికి పైనే ఉంది. ఇప్పటికీ ఈ వారధిపై కాలిబాటలో రామేశ్వరం నుంచి మన్నార్ వరకు జనం నడుస్తున్నారు. అయితే అక్కడ సముద్రంలో జరిగిన అసాధారణ పరిణామాల కారణంగానే ఇప్పుడు నీటిలో ఉండిపోయింది. ఇస్రో ఇచ్చిన ఈ పరిశోధనాత్మక వివరాలతో వాదన ఏ లెవెల్లో జరుగుతుందంటే వంద యోజనాలు అంటే ఎనిమిది వందల మైళ్ళ దూరంలోని లంకపైకి హనుమంతుడు నిజంగానే దూకాడని, వానర సైన్యంతో రాముడు వారధి నిజంగానే కట్టించాడని, లంకలో రావణాసురుడిని నిజంగానే సంహరించాడని, సీతను నిజంగానే కాపాడాడన్న పురాణ గాథ నిజంగానే జరిగిందని వాదించేందుకు ఆస్తికులు సిద్ధంగా ఉన్నారు. ఎన్నో ఏళ్లుగా వివాదాస్పద నిర్మాణంగా చెబుతున్న రామసేతుపై ఇప్పుడు శాస్త్రీయ ఆధారాలు లభించాయి. రామసేతు వారధి నిర్మాణానికి వానర సైన్యం ఎంతగా శ్రమించిందో ప్రాచీన గ్రంథాల్లో ప్రస్తావన ఉంటే గాని ఊహించలేం. కానీ ఈ నిర్మాణం అసలు కథను వెల్లడించడం దేనికంటే ఈ వారధి నిజమైతే సాక్షాత్తు శ్రీరాముడు ఆ దారిలో నడిచినట్టు రుజువవుతుంది. అందుకే ఈ వంతెనకు భారత్కు సెంటిమెంట్ తో కూడిన బంధం ఉంది. అందుకే ఏళ్ల తరబడి దీని జాడ కనుగొనేందుకు అహర్నిశలు శ్రమిస్తున్నారు. ఇంతకు ముందు జరిపిన పరిశోధనల్లో ఈ వంతెనకు సంబంధించి బయటకు కనిపించే భాగాలపైనే పరిశోధన జరిపారు. ఇప్పుడు మన దేశ అంతరిక్ష సంస్థ ఇస్రో తొలిసారి సముద్ర గర్భంలో మునిగిపోయి ఉన్న వంతెనకు సంబంధించిన వివరాలను శాస్త్రీయ ఆధారాలతో కనుగొన్నారు. అధునాతన లేజర్ టెక్నాలజీతో అత్యంత ఖచ్చితమైన ఫోటోలు సంపాదించారు. కాబట్టి రాముడు కట్టిన రామసేతు వారధిపై చర్చ మొదలైంది.
అయితే ఈ వారధి ఓ అత్యద్భుతమైన ప్రాజెక్టుకు అడ్డుపడుతుంది. శ్రీలంక భారత్ మధ్య ఉన్న సముద్రంలో ఓ జలమార్గం ఏర్పాటు చేయాలనే ప్రాజెక్టు ప్రతిపాదన దశలోనే ఉంది. అలా ఒక జలమార్గం ఏర్పాటైతే అది మన దేశానికి వాణిజ్యపరంగా ఎంతో లాభదాయకంగా ఉంటుంది. ప్రపంచ దేశాల మధ్య నడిచే వాణిజ్య నౌకలకు ఈ జలమార్గం ఉపయోగకరంగా ఉంటుంది. దాన్నే సేతు సముద్రం ప్రాజెక్ట్ అంటున్నారు. మరి అది తయారు కావాలంటే రామసేతు వారధి నుంచి కొంతమేర తొలగించాల్సి ఉంటుంది. జల రవాణాకు అత్యంత కీలకంగా ఉన్న పాక్ జలసంధి ఉన్న ప్రాంతంలోనే రామసేతు నిర్మాణం ఉంది. అత్యంత ఇరుకుగా ఉన్న ఈ జల రవాణా మార్గాన్ని పెంచాలని, పెద్ద పెద్ద ఓడలు తిరిగేలా వెడల్పు చేయాలని భావిస్తుండగా పలు ధార్మిక సంఘాలు అభ్యంతరం తెలుపుతున్నాయి. రామసేతు నిర్మాణానికి ఎలాంటి భంగం వాటిల్లినా సహించేది లేదని హెచ్చరిస్తున్నాయి. ఈ స్థితిలో సముద్ర గర్భంపై శ్రీలంక వరకు రైల్ కమ్ రోడ్ మార్గం కూడా పెండింగ్ లో పడింది. ఇప్పటిదాకా రామసేతు నిర్మాణమే లేదని, అదొక ఊహాజనిత ప్రచారం అని కొట్టిపారేస్తున్న హేతువాదులకు ఇస్రో ఇచ్చిన ఈ మ్యాప్ మరింత బలం అందించినట్లయింది.